నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జూన్ నుంచి ఎండలో పనిచేయడం నిషేధిస్తూ ఉన్నట్లు Public Authority for Man Power స్థానిక మీడియాకు తెలిపింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని చెప్పి Public Authority for Man Power administrative decision number 535/2015 June 1వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బహిరంగ ప్రదేశాలలో పని చేయడాన్ని నిషేధిస్తూ ఉంది. ఎందుకంటే 11 గంటల నుంచి 4 గంటల మధ్య తీవ్రమైన ఎండ ఉంటుంది కాబట్టి దీంతో కార్మికులకు వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి కార్మికులను రక్షించడానికి, అలాగే కార్మికులను తీవ్రమైన సూర్యకిరణాల నుంచి రక్షించడానికి ఇటువంటి నిర్ణయం తీసుకుంటూ ఉన్నామని చెప్పి, ఈ నిర్ణయం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్మికులను రక్షించడం, వారిని భద్రంగా జాగ్రత్తగా కాపాడుకోవడం. ఎవరైనా సరే ఈ యొక్క నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే గాని 100 దినార్ల నుంచి 200 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి, అలాగే యొక్క కంపెనీ ఫైల్ ఏదైతే ఉందో తాత్కాలికంగా నిలిపివేయబడుతూ ఉంది. యజమానికి సంబంధించిన ఫైల్ ఏదైతే ఉందో అది తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. ఫస్ట్ జరిమానా విధించి మొదటి తప్పుగా హెచ్చరిస్తామని చెప్పి, రెండవసారి కూడా అదే తప్పు చేస్తే 200 దినార్లు జరిమానా విధిస్తాము. మూడవసారి కూడా అటువంటి తప్పే చేస్తే మేము ఆ యొక్క కంపెనీ ఫైళ్లు మూసివేస్తామని చెప్పి Public Authority for Man Power అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. జూన్ 1వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కువైట్లో ప్రవాస కార్మికులు ఎండలో పని చేయకూడదు. బహిరంగ ప్రదేశాలలో పని చేయడం వల్ల చాలా మంది వడదెబ్బ తగలడం వల్ల కళ్ళు తిరిగి పడిపోతూ ఉన్నారు, మరికొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి బయట పని చేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పని చేయండి అన్న. అలాగే కువైట్ చట్టాల ప్రకారం ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పని చేయొద్దు. 11 లోపల మీరు తొందరగా వెళ్ళి 6 గంటలకే వెళ్ళి పని మొదలుపెట్టి 11 లోపల ముగించుకొని మళ్ళా 11 నుంచి 4 గంటల వరకు రెస్ట్ తీసుకొని 4 గంటల నుంచి మళ్ళా పని ప్రారంభించి ఆ యొక్క రోజు పనిని ఆ రోజు పూర్తి చేసేయాలని కోరుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.